గోల్కొండ కట్టించింది నవాబు. గోల్కొండ కోట చూసినట్లయితే ఎంత సెక్యూరిటీగా ఉందో చూడొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే పైన ఎవరైనా చొరబాటుదారులు ప్రవేశించకుండా ఇంత హైట్ కట్టడం జరిగింది, అంత సెక్యూరిటీగా. ఇది 400 సంవత్సరాల పైబడి ఉంటుంది ఈ కోట కట్టడం. ఇది గోల్కొండ కోట బయట ప్రాంతం మాత్రం మీరు చూస్తున్నారు. అప్పుడు గానుగా ఆడించినటువంటి సిమెంటుతో దీన్ని కట్టడం జరిగింది. ఎంత స్ట్రాంగ్ అంటే ఇప్పటికి ఇన్ని వందల సంవత్సరాలైనా కానీ చాలా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి గోడలు మనం చూడొచ్చు. డైలీ గోల్కొండ కోటను చూడటానికి పర్యాటకులు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. విదేశాల నుంచి కూడా ఈ యొక్క గోల్కొండ కోటను వీక్షించడానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే పురాతనమైనటువంటి కట్టడం ఇది. ఇక్కడ మీరు చూసినట్లయితే మరి అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి.